ఇక్కడ ఒక వార్త చూడొచ్చు మనం. జర్నలిస్టులకు సంబంధించి 24 తారీఖున సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముందు ధర్నా చేయాలని చెప్పేసి TWJF Telangana working journalist federation పిలుపునిచ్చింది. దానికి సంబంధించి నిన్న రాష్ట్ర అధ్యక్షుడు TWJF రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవ పున్నయ్య వీళ్ళంతా కూడా మీటింగ్ పెట్టిర్రు. 24న కలెక్టరేట్ల ముందు జర్నలిస్టులు నిరసన తెలియజేయాలి. ఎందుకోసం నిరసన మరి? జర్నలిస్టులకు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి? జర్నలిస్టులకు అధికారంలో రాకముందుకు కేసీఆర్ గఫాలు కొట్టిండు, రేవంత్ రెడ్డి కూడా గఫాలు కొట్టిండు. ఆయన జర్నలిస్టులకు ఏం చేయలే, ఈయన జర్నలిస్టులకు ఏం చేయలే. ఇప్పుడు వచ్చినట్టు రేవంత్ రెడ్డి కేవలం అక్రిడేషన్లు కూడా ఇవ్వలే ఇప్పటి వరకు. కేసీఆర్ ఇచ్చే పొడిగించుకుంటూ పోతుంది తప్ప అక్రిడేషన్లు కూడా ఇవ్వలే. 14 నెలలు ఏమవుతుంది ఇప్పుడు అధికారంలోకి వచ్చి, ఇప్పటి వరకు కూడా అక్రిడేషన్లు డేట్ ఎక్స్టెండ్ చేస్తున్నారు తప్ప కొత్త అక్రిడేషన్లు ఇచ్చినా పాపన పోలేదు. కాబట్టి దాని పరిష్కారం హక్కుల కోసం, భవిష్యత్ కార్యాచరణ కోసం, జర్నలిస్టులకు రక్షణ కల్పించడం కోసం, జర్నలిస్టుల ఐక్యత కోసం TWF మొత్తంగా ఒక ప్రోగ్రాం తీసుకుంది. దీనికి సంబంధించి జర్నలిస్టుల కొత్త అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు ఇవ్వకుండా జీవో 239 సమీక్షా సవరణ కమిటీ పేరుతో కాలయాపన చేస్తున్నారని, దీని మూలంగా జర్నలిస్టులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారట. మొత్తంగా జర్నలిస్టులకు వెంటనే అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి. హెల్త్ కార్డులు ఇవ్వడమే కాదు, హెల్త్ కార్డులు ఆసుపత్రుల్లో పనిచేయాలి, ఇచ్చి ఏదో చేతులు దులుపుకోవద్దు. అప్పట్లో కేసీఆర్ ఇచ్చిండు, ఏ ఆసుపత్రికి పోయినా చెల్లెలే, ఏదో రికమెండేషన్లు చేసి చెప్తే తప్ప. ఇప్పుడు ఆ అక్రిడేషన్లతో పాటు హెల్త్ కార్డులు ఇవ్వాలి. ఏ హాస్పిటల్కి పోయినా ఎవరి రికమెండేషన్ లేకుండా ఆ హెల్త్ కార్డు వ్యాలిడ్ కావాలి. జర్నలిస్టులకు ఇండ్లు, ఇళ్ళ స్థలాలని చెప్పేసి చెప్పడం వరకే ఎన్నికలలో హామీలు ఇస్తున్నారు. జర్నలిస్టులకు ఇండ్లు, ఇళ్ళ స్థలాలు ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఇచ్చిన ఏదో తూతు మంత్రంగా ఉన్నది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి జర్నలిస్టులు అందరూ కూడా ఇండ్లు లేదా ఇండ్ల స్థలాలు వాళ్ళకి ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్లు కూడా వాళ్ళకు కట్టించే ప్రయత్నం చేయాలి. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా 25 నుంచి TWF Telangana working journalist federation సభ్యత్వం నమోదవుతుందట. దానికి సంబంధించి 29న రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశం జరుగుతుంది. తర్వాత జిల్లా మహాసభలు అవుతాయట. ఇదంతా కూడా మళ్ళీ వాళ్ళ కమిటీలు, జిల్లా, రాష్ట్ర, మండల కమిటీలు, డివిజన్ కమిటీలు అన్నీ కూడా వేసి జర్నలిస్టుల ఐక్యత కోసం కృషి చేస్తారట.